May God bless you. దేవుడు నిన్ను దీవించును గాక. Actually what is God bless you? Bless అంటే ఆశీర్వదించు. దేవుడు ఏ విధంగా మనల్ని ఆశీర్వదిస్తాడు? స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. B stands for body, which means నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న రోగాలు, వ్యాధులను యెహోవా రాఫాగా పిలువబడుతున్న దేవుడు స్వస్థపరిచే విధంగా ఉన్నాడు. ఎస్, ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. L stands for labour, which means నువ్వు చేస్తున్న నీ పనిని నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించే విధంగా ఉన్నాడు. E stands for emotion, which means నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న ప్రెషర్, శ్రమ, బాధ, ఎస్, యెహోవా షాలోముగా పిలువబడుతున్న దేవుడు నీ జీవితంలో శాంతి సమాధానం ఇచ్చే విధంగా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, యేసయ్య యొద్దకు రండి, ఆయన నీ జీవితంలో శాంతి విశ్రాంతినిస్తాడు. S stands for social, which mean relationship. నీకు నీ కుటుంబంతో ఉన్న సంబంధం, కమ్యూనిటీతో ఉన్న సంబంధాన్ని నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించే విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. Finally one more S. S stands for spirituality. ఇది అన్నిటికంటే అతి ప్రాముఖ్యమైనది. నీ జీవితంలో యేసయ్యను కలిగి ఉండటమే నిజమైన ఆశీర్వాదం. నీవు ఆత్మీయ జీవితంలో ఆధ్యాత్మికంగా ఎదుగుతూ నీ జీవితం ద్వారా అనేక మందిని రక్షించడమే నిజమైన ఆశీర్వాదం. దేవుని చిత్తం నీ జీవితంలో నెరవేర్చబడుటయే, దేవుని చేతిలో ఒక పాత్రగా వాడబడుటయే ఈ లోకంలో నిజమైన ఆశీర్వాదం. May God bless you. Amen.